భక్తులు సమర్పించే కానుకలను జీతంగా తీసుకుంటూ కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతినేలా రమణ దీక్షితులు వ్యాఖ్యలు చేయడం బాధాకరమని శ్రీవారి ఆలయ ప్రధానార్చకులు వేణుగోపాల దీక్షితులు, శ్రీకృష్ణ శేషాచల దీక్షితులు రమణ దీక్షితులపై మండిపడ్డారు. అర్చక నిలయంలో వీరు మీడియాతో మాట్లాడుతూ రమణ దీక్షితులు పూర్తిగా అవాస్తవాలు మాట్లాడారని, శ్రీవారి ఆలయంలో మార్పులు చేస్తున్నారంటూ అబద్ధాలు చెప్పారన్నారు. ఆలయంలో 10 ఏళ్ల క్రితం అభివృద్ధి పనులు చేశారని, ప్రస్తుతం ఎటువంటి మార్పులు చేయలేదని, ఆలయ ప్రతిష్టకు భంగం వాటిల్లేలా రమణ దీక్షితుల వ్యాఖ్యలు ఉన్నాయన్నారు. భక్తులు ఎవరూ అవాస్తవాలను నమ్మొద్దని విజ్ఞప్తి చేశారు. ఆలయానికి రాకుండానే రమణ దీక్షితులు, ఆయన కుమారుడు జీతం తీసుకుంటున్నారన్నారు. వీడియోలో ఉన్నది రమణ దీక్షితులేనని, అది ఆయన గొంతేనని ఈవో ధర్మారెడ్డిపై రమణ దీక్షితుల వ్యాఖ్యలు పూర్తిగా అవాస్తవమన్నారు. హిందువుని రమణ దీక్షితులు అన్యమతస్థుడిగా చిత్రీకరించడం బాధాకరమన్నారు. శ్రీవారిని ఆలయ కైంకర్యాల్లో అంశంలో అధికారులు, పాలక మండలి ప్రమేయం ఉండదని, స్వామి కైంకర్యాల్లో ఎటువంటి మార్పులు జరగలేదని, సకాలంలో కైంకర్యాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆలయంలో ఎటువంటి తవ్వకాలు జరగడం లేదని, భక్తులు ఎవరూ రమణ దీక్షితుల వ్యాఖ్యలను నమ్మొద్దని తెలిపారు.
ఇట్లాంటి అవాస్తవాల్ని నమ్మకుండా మీరందరూ కూడా ఇట్లాంటి అవాస్తవాల్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు లక్షల మంది భక్తులు తిరుమల ఆలయంలోకి వస్తూ ఉంటారు. ఆలయంలో జరిగే అన్ని సేవల్లో భక్తులందరూ కూడా పాల్గొంటూ ఉంటారు. వారందరి కళ్ళ ముందే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతుంటాయి. కానీ ఇవన్నీ ఏకాంతంగా గుడి మూసేసి జరిగే కార్యక్రమాల్లాగా వాళ్ళు చిత్రీకరించడం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంలో మేమందరం కూడా ఈ విషయాలు తీవ్రంగా ఖండిస్తూ, అంతేకాకుండా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారు.
వైకుంఠ ఏకాదశి రోజు, ఇంకొక పర్వదినం రోజు ఎప్పుడో అనాదిగా వస్తున్న మార్పుని మేము మార్పు చేసి జరిపించుంటామే కానీ ఏ రోజు శ్రీవారి నిత్య కైంకర్యాల్లో మాత్రం మార్పు జరిగినట్లు ఎక్కడ దాఖలాలు లేవు. దయచేసి భక్తులు ఎవ్వరూ ఈ విషయాన్ని నమ్మద్దండి. స్వామి కైంకర్యాల్లో ఎటువంటి లోపాలు లేవు. లోపల ఎటువంటి తవ్వకాలు కానీ ఇంకొకటి కానీ జరగలేదు. ఆ జరిగినవన్నీ కూడా మా పెద్దవాళ్ళు అంటే రమణ దీక్షితులు గారు అయితేమి, మా నాన్న అయితేమి, ఇంకోరైతేమి వాళ్ళు ఉన్నప్పుడే జరిగిన మార్పులే కానీ ఇప్పుడు ఒక 8 ఏళ్లుగా మేము ప్రధాన అర్చకులుగా చేరినప్పటి నుంచి ఇటువంటి తవ్వకాలు అయితే ఏమి ఇంకోటి అయితే ఏమి జరగలేదు. అప్పుడన్నీ వాళ్ళు చేసింది కూడా కేవలం వాటిని